మనలో కొంతమంది సేవకులుగా వెళ్ళాలని ఆశపడ్డాం, కొంతమంది దేవుని పనిలో ఉండాలని ఆశపడుతున్నాం. మరి మిగిలిన కొంతమంది యథావిధిగా విశ్వాసులుగానే మేము ఉండిపోదామండి అని మీరు అనుకుంటున్నారు, అవునా? మేము ఇంకా విశ్వాసులుగా ఉండిపోతామండి, మాకు చాలండి, ఆదివారం వస్తాం, కూర్చుంటాం, వింటాం, వెళ్ళిపోతాం, ఇది మాకు చాలండి అని అంటున్నారు. అంతేనా కదా? ఇంకేం లేదు కదా, మిగతా వాళ్ళందరూ విశ్వాసులుగా ఉండిపోదాం అనుకుంటున్నారు, అంతేనా? కానీ దేవుడు చెప్పేది మనము విశ్వాసులుగా ఉండిపోవడానికి దేవుడు ఒప్పుకోవట్లేదు. ఇరవై ఎనిమిదో అధ్యాయం పంతొమ్మిదో వచనం, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయండి. నువ్వు జీవితాంతం విశ్వాసిగా ఉండిపోని దేవుడు ఎక్కడ చెప్పలేదు. చాలామంది అంటారు, సేవ మాకు ఎందుకండి అంటారు, దేవుని పని మాకు ఎందుకండి అంటారు, విశ్వాసగానే ఉండిపోతాం అంటారు. విశ్వాసిగా నువ్వు ఉండిపోవాలంటే దేవుడు ఇక్కడ రాయాలా, అమ్మ నువ్వు విశ్వాసగా ఉండిపో, ప్రతి ఆదివారం వచ్చి కూర్చొని మాటలు వినేసి నువ్వు ఇంటికి వెళ్ళిపో అని దేవుడు చెప్పాలా? కానీ దేవుడు అది చెప్పలా. సర్వజనులని సమస్త జనులని శిష్యులుగా చేయమన్నాడు. అంటే ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కడు కూడా దేవునికి శిష్యుడిగా మారిపోవాలా. స్తోత్రం చెప్పండి. మారాలంటే మనం ఇంకా విశ్వాసము పోస్ట్నే ఎత్తుక్కుంటున్నాం. నాకు విశ్వాసిగా ఉండడమే ఇష్టం ప్రభువా అంటున్నాం. కానీ దేవుడు అంటున్నాడు, నాకు ఇష్టం లేదమ్మా నువ్వు విశ్వాసిగా ఉండడం. ఎలా ఉండాలట మనం? శిష్యులిగా ఉండాలా, సువార్తని ప్రకటించేవారిగా ఉండాలా, అనేక మందికి దేవుని మాటలు చెప్పేవారిగా మనం ఉండాలా.